Good morning children. ఈరోజు మన VRK Education నందు బాల భీముడు పాఠం గురించి తెలుసుకుందాం. మూల్యాంకనం గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా బొమ్మను చూడండి, ఆలోచించి చెప్పండి. మొదటి ప్రశ్న, పై బొమ్మలో ఏమేమి కనిపిస్తున్నాయి? మనకు పై బొమ్మలో గురువుగారు, పిల్లలు, చిన్న చిన్న పూల మొక్కలు, చెట్లు, గద, కత్తి, పక్షి కనిపిస్తున్నాయి. రెండవ ప్రశ్న, బొమ్మలోని సంఘటన ఎక్కడ జరుగుతున్నది? పిల్లలు ఏమి చేస్తున్నారు? జవాబు, బొమ్మలోని సంఘటన గురుకులంలోని గురువుగారి ఆశ్రమం నందు జరుగుతున్నది. గురువు యొక్క పరిశీలనలో పిల్లలు యుద్ధ విద్యలు నేర్చుకుంటున్నారు. ఈ బొమ్మను చూసి 4 వాక్యాలు చెప్పండి. ఈ బొమ్మలో గురువుగారు గదాయుద్ధం గురించి, కత్తిస్వామి గురించి మెలకువలు విద్యార్థులకు చెప్తున్నారు. అక్కడ చిన్న చిన్న పూల మొక్కలు చాలా అందంగా ఉన్నాయి. ఒక బాలుడు పక్షిని పట్టుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఇక మనము పాఠంలోకి వెళ్దాం. పాఠం పేరు బాల భీముడు. ఈ బాలభీముడు గురించి మనం అంతో ఎంతో కొద్దిగా విని ఉంటాం. మన అమ్మమ్మలు, నాయనమ్మలు, తాతయ్యలు ఎవరో ఒకరు మనకు ఇట్లాంటి కథలను మనకు తెలుపుతూ ఉంటారు. సరే, ఈ బాలభీముడు కథ మహాభారతంలోని ఇది. సరే, ఒక రోజు కుంతీదేవి ఒక బాబును భుజాన ఎత్తుకొని ఉద్యానవనంలోని తోటలోకి వెళ్ళింది. అక్కడ పూల చెట్ల మీద మధ్య నడుస్తూ ఉండగా చూసుకోకుండా ఒక రాయి తగిలి పడబోయింది. అప్పుడు తన భుజం మీద ఉన్న బాలుడు ఒక పెద్ద బండరాయి మీద పడిపోయాడు. తను మాత్రం కొద్దిగా నిలదొక్కుంది. అలాంటప్పుడు ఈమె కొడుకు పడిపోగానే చూసి పెద్దగా ఏడుస్తూ అరుస్తూ ఉన్నది. అయ్యో నా కొడుకు పడిపోయాడు, అయ్యో నా కొడుకు పడిపోయాడు, దెబ్బలు తగిలిపోయినాయి, కాపాడండి నా కొడుకును అనని అరుస్తూ ఏడుస్తూ ఉన్నది. అలా అరుస్తున్నప్పుడు అది చూసిన అక్కడి తోటమాలులు, పనివాళ్ళు అందరూ పరిగెత్తుకుంటూ వచ్చి ఆ బాబును పైకి లేపి పట్టిన దెబ్బ, శరీరానికి పట్టిన మట్టిని అన్ని దుమ్ము దులిపి ఆ బాబుని కుంతీదేవికి ఇస్తారు. అప్పుడు కుంతీదేవి ఏమంటుందంటే, భీమా నాయనా, ఏమయ్యా, ఏం దెబ్బలు తగిలినాయా, ఎట్లా ఉన్నావు నాయనా అని అడుగుతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఈ అబ్బాయి ఏం చెప్తా అంటే, అమ్మ నువ్వు ఏడవకు, నాకేం కాలేదు, నాకు దెబ్బలకు తగలలేదు, నేను బాగున్నాను అని అటు చూడు అని చెప్తాడు.
ఎటు నాయనా అనంటే, నేను పడ్డ బండరాయి మీద చూడమ్మా అనని చెప్పగా ఆ బండరాయి ముక్కలైపోయి ఉంటుంది. అది చూసి కుంతీదేవి ఆశ్చర్యపోయి ఈ నాయన అని చెప్పి ఆనందంతో కళ్ళని తుడుచుకుంటుంది. అప్పుడు భీముడు నవ్వుతూ నాకేం కాలేదని చెప్పానుగా అని చెప్పి అంటాడు. అక్కడ ఉన్న పని వాళ్ళందరూ ఈ అబ్బాయిని చూసి, ఆ బండ తగిలిన బండ పగిలిపోయిన బండరాయిని చూసి, ఈ అబ్బాయి సామాన్యుడు కాదమ్మా, పెరిగి పెద్ద అయిన తర్వాత మీకు మంచి పేరు తీసుకొస్తాడు అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళి అందరికీ తమకు తోటి వ్యక్తులకి చెప్తారు, భీముడు పడిపోయాడు, భీముడికి ఏం కాలేదు, బండరాయి పగిలిపోయింది, ఆ అబ్బాయి చాలా బలవంతుడు అని ఇలా చెప్తూ ఉంటారు. సరే, ఈ మాటలన్నీ విని భీముడిని చూసి భీమునికి అంటే ఈ అబ్బాయికి దెబ్బలు తగలలేదని చూసి ఆ కుంతీదేవి కూడా నవ్వుకుంటూ ఏడుపు తగ్గించుకొని నవ్వుకొని కొడుకుని తీసుకొని వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ యొక్క చెప్పుకుంటూ ఉన్నారు కదా తోటమాలితో, తన తోటి స్నేహితులతో వాళ్ళు ఈ చెప్పిన మాటలన్నీ కూడా పాండురాజుకు చేరుతాయి. పాండురాజుకు చేరేటాటికి భీముడికి అంత బలం ఉన్నదా, నా కొడుకు అంత బలం ఉన్నదా అని సంతోషంగా ఫీల్ అయ్యి హ్యాపీగా ఉంటూ ఉంటాడు. అప్పుడు అక్కడ వాళ్ళు మీ అబ్బాయి సామాన్యుడు కాదు అని చెప్పి అనగానే ఇహనే బాగా మనసు ఉల్లాసంగా ఉంటుంది కుంతీదేవికి, పాండురాజుకి. సరే, అసలు మేము ఈ అబ్బాయి గురించి తెలుసుకున్నాం, అంటే పడిపోయాడు, ఈ అబ్బాయి దెబ్బలు తగల రాయి ముక్కలైంది అని. మరి అసలు ఎవరు భీముడు, కుంతీదేవి ఎవరు, పాండురాజు ఎవరు, ఇవన్నీ మనం తెలుసుకోవాలి కదా. ఇవన్నీ మనం తెలుసుకోవాలి అని అంటే ఈ సంఘటన కన్నా ఇంకా ముందుకు వెళ్ళాలి. అసలు ఎవరు ఏంటి అనేది తెలుసుకునేదానికి ఇంకొద్దిగా ముందుకు వెళ్ళి పాఠంలోకి తీసుకోవాలి. కానీ మనకు పాఠంలో ముందు సంఘటనలు తెలియవు. కానీ కొద్దిగా నాకు తెలిసినంత మాత్రం టూకీగా చెప్పగలను. ఏంటంటే మన దేశంలో పేర్లు, రాజ్యాల పేర్లలో హస్తినాపురం అనే రాజ్యం ఒకటి ఉంది. ఎట్లాగా అంటే ఇప్పుడు మన దేశం భారతదేశం, కానీ మన దేశం పెద్ద దేశం కదా. మన దేశంలో రాష్ట్రాలుగా విభజించుకున్నాం. ఒక్కొక్క రాష్ట్రానికి ఒక్కొక్క ముఖ్యమంత్రిని ఏర్పాటు చేసుకున్నాం. అట్లాగే అప్పుడు మన దేశంలో రాజ్యం అనేది ఉంది. ఆ రాజ్యాల్లో ఎన్నో రాజ్యాలలో హస్తినాపురం రాజ్యం అనేది కూడా ఒకటి. ఈ హస్తినాపురానికి రాజ్యానికి రాజు వచ్చి ధృతరాష్ట్రుడు.
ధృతరాష్ట్రుడి భార్య గాంధారి. ధృతరాష్ట్రుడికి పూర్తిగా కళ్ళు కనపడవు. ధృతరాష్ట్రుడికి కళ్ళు కనపడనందున, అంటే తన భర్తకు కళ్ళు కనపడనందున నేను నా కళ్ళకు గంతలు కట్టుకుంటాను అనని అతని భార్య తన కళ్ళకు కూడా కళ్ళు గంతలు కట్టేసుకొని కళ్ళు కనపడకుండా ఉంటుంది. వీళ్ళకి 100 మంది పిల్లలు కలరు. వీళ్ళల్లో మొదటివాడు దుర్యోధనుడు. ఈ 100 మంది పిల్లల్ని కౌరవులు అంటారు. సరే, ధృతరాష్ట్రుడు రాజు అంటున్నాను, అతనికి కళ్ళు కనపడమని చెప్పాను, మరి ఎట్లా రాజ్య పరిపాలన చేస్తారు? ఆయన భార్య కూడా కళ్ళు గంతలు కట్టేసుకుని గుడ్డిదైపోయింది. మరి ఎట్లా అంటే ధృతరాష్ట్రుడికి తమ్ముళ్ళు ఉన్నారు. వాళ్ళల్లో పాండురాజు ఒకడు. అప్పుడు తమ్ముళ్ళతోటి రాజ్య పరిపాలన చేపించాడు. అంటే జరిగిన సంఘటనలు ఇలా పరిపాలించాలి, ఇలా పరిపాలించాలి, ఎక్కడైనా తప్పు జరిగితే సలహాలు అన్నీ తీసుకొని పాండురాజు అన్నకు చెప్తూ అన్న చెప్పిన ప్రకారం పరిపాలన చేయసాగాడు. అంతవరకు బాగుంది కదా.